Welcome friends. ఈరోజు మన video topic twelve houses in horoscope. అంటే జన్మకుండలి లేదా జాతక చక్రంలో ట్వెల్వ్ హౌజెస్ ఉంటాయి. ఆ హౌజెస్ గురించి తెలుసుకుందాం. అయితే ఇది జ్యోతిష శాస్త్రానికి సంబంధించింది కదా, మరి వాస్తుకు సంబంధించింది కాదు కదా అని మీరు అనుకోవచ్చు. అయితే వాస్తు శాస్త్రానికి మరియు జ్యోతిష శాస్త్రానికి విడదీయరానటువంటి సంబంధం ఉంటుంది. ఉదాహరణకు మనం ఆయం లెక్కలు క్యాల్కులేట్ చేసినప్పుడు కూడా మనకేం నక్షత్రం వస్తుంది, ఏం గ్రహం వస్తుంది, ధనం ఏంటి, రుణం ఏంటి, ఇట్లా అన్నీ క్యాల్కులేట్ చేస్తాము. అయితే ఇది పూర్తిగా మనము జన్మకుండలి అధ్యయనం చేయవలసిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనకు వాస్తుశాస్త్రపరంగా ఎంతవరకు అవసరమో అంతవరకే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. కొంచెం వీడియో లెంత్గా ఉండొచ్చు, కొంచెం ఓపికగా చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay friends, let start. Friends, for example మనకి ఇది మన భూమి అనుకుందాం. ఈ భూమికి ఇది ఈస్ట్ అనుకుందాం. ఒకవేళ ఇది ఈస్ట్ అనుకుంటే ఇక్కడ సూర్యోదయం అవుతుంది. ఈ సూర్యోదయం అయ్యేటువంటి ప్లేస్ నంబర్ ఏంటంటే ట్వెల్వ్ హౌజెస్లో నంబర్ వన్, మొదటి స్థానము అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఈ సూర్యుడు మధ్యాహ్నం వరకు ఇక్కడికి వస్తాడు, మిట్ట మధ్యాహ్నం వరకు ఇక్కడ వస్తాడు. ఇక్కడ వచ్చినప్పుడు ఈ స్థానం ఏమవుతుంది అంటే టెన్త్ హౌస్ అవుతుంది. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం, సూర్యాస్తమయం వరకు ఇక్కడికి వెళ్ళిపోతాడు. ఈ స్థానం వచ్చేసి మనకు ఏడవ స్థానము అవుతుంది. అలాగే అర్ధరాత్రి పట్టపగలు చూసాము, మార్నింగ్ సూర్యోదయం చూసాము, సూర్యాస్తమయం చూసాము. అర్ధరాత్రి సూర్యుడు ఎక్కడ ఉంటాడంటే ఈ మిట్ట మధ్యాహ్నం ఉండేదానికి అపోజిట్, అంటే మన భూమికి అవతల వైపుగా కింది వైపుగా ఉంటాడనమాట. మనం పైన ఉంటే సూర్యుడు కింది వైపుగా ఉంటాడు. ఇది ఇది నాలుగవ స్థానం అవుతుంది. ఇవి సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయము, అర్ధరాత్రి. ఓకే, నెక్స్ట్ ఈ ఒకటికి నాలుగుకు మధ్యలో మళ్ళీ రెండు భాగాలు ఉంటాయి, రెండు మరియు మూడు. అలాగే నాలుగుకు ఏడుకు మధ్యలో ఐదు ఆరు ఉంటాయి. తర్వాత ఏడుకు పదికి మధ్యలో ఎనిమిది తొమ్మిది ఉంటాయి.
ఎనిమిది తొమ్మిది ఐదు ఆరు. తర్వాత ఈ పది తర్వాత ఒకటికి మధ్యలో పదకొండు మరియు పన్నెండు ఉంటాయి. ఇవి మొత్తంగా కలిపి పన్నెండు భాగాలుగా విభజించడం జరుగుతుంది. సో ఈ పన్నెండు భాగాలనే మనము ట్వెల్వ్ హౌజెస్ అంటాం. మనము జ్యోతిష శాస్త్ర ప్రకారము పన్నెండు భావాలు అని కూడా పిలుస్తాము. సో మనం మామూలుగా వాడుక భాషలో హౌజెస్ అంటాం. ఒకటో ఇల్లు, రెండో ఇల్లు, మూడో ఇల్లు, అట్లా పన్నెండు భాగాలు చేస్తాం, పన్నెండు హౌజెస్ అంటాం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇది ఇప్పుడు సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయము, తర్వాత అర్ధరాత్రి చూసాం కదా. ఇది మనం టూ డైమెన్షన్లో చూపిస్తే ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. ఇది సూర్యోదయం, ఇది మిట్ట మధ్యాహ్నం, ఇది సూర్యాస్తమయం, ఇది అర్ధరాత్రి. సో ఈ విధంగా డివైడ్ చేసి ఉంటుందన్నమాట. One two three four five six seven eight nine ten eleven twelve. అయితే ఇది మనం ఇప్పుడు వాస్తుశాస్త్రానికి రిలేటెడ్గా చేసుకోవాలి. అంటే ఇది నార్త్ ఈస్ట్ అవుతుంది. ఎందుకు? ఇక్కడ ఉదయిస్తున్నాడు కదా, ఇటువైపు ఉండేది ఈశాన్యం కదా, ఇది ఈస్టు, ఇది నార్త్ ఈస్టు, ఇది సౌత్ ఈస్ట్ అవుతుంది. అలాగే ఇది నార్త్ అవుతుంది, ఇది నార్త్ వెస్ట్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది, ఇది సౌత్ వెస్ట్ అవుతుంది, ఇది సౌత్ అవుతుంది. సో ఈ విధంగా మనము దిక్కులకు అన్వయించుకోవడం జరుగుతుంది. ఇది వాస్తుశాస్త్ర ప్రకారము అనువదించుకోవడము చాలా అవసరం. ఎందుకు అంటే మనకు ఏ హౌస్లో ఉన్నప్పుడు ఏం ఎఫెక్ట్ అవుతుంది అనేది తెలిస్తే మనకు రేపు ప్లాట్స్ సంబంధించినటువంటి స్థలంలో ఎటువైపైనా ఈశాన్యంలో పెరుగుదల కానీ, ఆగ్నేయంలో పెరుగుదల కానీ, వాయువ్యం కానీ, లేదంటే నైరుతి కానీ పెరుగుదలలు కనుక వచ్చినప్పుడు వాటి యొక్క ఫలితాలు ఏంటివి అంటే ఎక్స్టెన్షన్స్, అలాగే కటింగ్స్ కూడా ఉన్నప్పుడు వాటి ఫలితాలు తెలుసుకోవడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ట్వెల్వ్ హౌజెస్ యొక్క క్యారెక్టరిస్టిక్స్, వీటికి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ ఏముంటాయి అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొదటిగా సూర్యుడి స్థానము ఒకటి అనుకున్నాం కదా. ఈ ఒకటో స్థానం దేనికి సంబంధించింది అంటే మన యొక్క ఫిజికల్ అపియరెన్స్, ఫిజికల్ అపియరెన్సు మరియు మన హెల్త్ మన మరియు మన క్యారెక్టర్కి సంబంధించినటువంటి విషయాన్ని సూచిస్తుంది. అలాగే నెక్స్ట్ సెకండ్ హౌస్. సెకండ్ హౌస్కి వెళ్ళేసరికి అది తూర్పు వైపు ఉండే ఈశాన్యము, రెండవ భాగము మన ఆస్తిపాస్తులు, అసెట్స్, వెల్త్. తర్వాత స్పీచ్, మనం మాట్లాడే విధానం, మంచి మాట్లాడుతున్నామా చెడు మాట్లాడుతున్నామా దానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ చూపిస్తుంది. తర్వాత ఫ్యామిలీని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే ఇది మన యొక్క కుడి కన్నును రిప్రజెంట్ చేస్తుంది. ఒకవేళ ఇటువంటి దగ్గర ఏదైనా లోపం వచ్చినప్పుడు మన కుడి కన్నుకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. Next third house. Third house ఏంటంటే courage, initiative, neighbours, short distance travel, right neck, shoulders, right hand, younger brother and younger సిస్టర్కి సంబంధించినటువంటి క్యారెక్టర్స్ను రిప్రజెంట్ చేస్తుంది. కరేజ్ అండ్ ఇనిషియేటివ్ అంటే మనలో అటువంటి ధైర్యము, మనం ముందుకు వెళ్ళే చొచ్చుకుపోయే మనస్తత్వము, మరియు మనము ఒక అడుగు ముందుకు వేయడానికి ఇనిషియేటివ్ తీసుకుంటాం కదా, దానికి సంబంధించి. తర్వాత మన చుట్టుపక్కల వాళ్ళతో ఉండేటువంటి రిలేషన్స్కి సంబంధించి ఈ ఈ మూడవది మూడవ హౌస్ రిప్రజెంట్ చేస్తుంది. అలాగే short distance travelling. Short distance travelling అంటే రోజువారీ ఉద్యోగానికి కానీ, ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పుడు అప్ అండ్ డౌన్ చేయడం కానీ, లేదంటే తీర్థయాత్రలకు కానీ షార్ట్ టర్మ్లో వెళ్ళి రావడము, అటువంటి వాటికి సంబంధించిందనమాట. నెక్స్ట్ రైట్ నెక్ను రిప్రజెంట్ చేస్తుంది, మన కుడివైపు యొక్క మెడ భాగాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మన కుడి భుజాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే కుడి చేతిని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మనకున్నటువంటి తమ్ముడు కానీ చెల్లెకి సంబంధించినటువంటి వాళ్ళతో ఉన్న రిలేషన్స్ని ఇది రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఫోర్త్, ఇది ఫోర్త్ నాలుగో భాగం నార్త్లో వస్తుంది. ఈ నాలుగో భాగం ఏంటి అంటే తల్లికి సంబంధించింది, చంద్రునికి సంబంధించింది. సో మదర్కు సంబంధించి, బర్త్ ప్లేస్కు సంబంధించి, అలాగే మనశ్శాంతి పీస్ ఆఫ్ మైండ్కు సంబంధించి, తర్వాత మనకుండే లగ్జరీస్, కార్లు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, మంచి మంచి మొబైల్ ఫోన్లు కానివ్వండి, మంచి మంచి ల్యాప్టాప్లు కానివ్వండి, అటువంటివి లగ్జరియస్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అలాగే ఇది హార్ట్ను రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మనకుండే ప్రాపర్టీస్ని రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత మన ప్రైమరీ ఎడ్యుకేషన్ని రిప్రజెంట్ చేస్తుంది.
హయ్యర్ ఎడ్యుకేషన్ కాకుండా ఓన్లీ ప్రైమరీ ఎడ్యుకేషన్ వరకు ఈ డైరెక్షన్ అనేది, ఈ హౌస్ అనేది మన మీద ప్రభావం చూపిస్తుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఫిఫ్త్ ఫిఫ్త్ వచ్చేసి ఉత్తర వాయువ్యం. ఉత్తర వాయువ్యం సంబంధించి చిల్డ్రన్స్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే మన స్టమక్ ఎబో నాభి, నాభి స్థానం కంటే పై భాగంలో ఉండేటువంటి కడుపు, దాంట్లో ఉన్నటువంటి పార్ట్స్ వాటికి సంబంధించి రిప్రజెంట్ చేస్తుంది. వాటికి మనకి ఏదైనా ఎఫెక్ట్ అయ్యాది అంటే అటువంటి జరిగే అవకాశం ఉంటుంది. మనం వాస్తుశాస్త్ర ప్రకారము చూసుకోవాలి. అలాగే గ్రహస్థితులు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంటెలిజెన్స్, మన యొక్క తెలివితేటల్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మన యొక్క పవర్, మన శక్తియుక్తులను రిప్రజెంట్ చేస్తుంది. మన పేరు ప్రఖ్యాతులను రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సంచిత కర్మలు అంటే పూర్వజన్మ కర్మలు కానివ్వండి, ఈ జన్మ కర్మలు కానివ్వండి, వాటిని రిప్రజెంట్ చేస్తుంది. Next friends sixth sixth house ఎక్కడ వస్తుంది? పశ్చిమ వాయువ్యంలో వస్తుంది. ఈ పశ్చిమ వాయువ్యం అనేది కొంచెం బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి ప్లేస్ అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. సిక్స్త్ ప్లేస్ ఇల్ హెల్త్, అప్పులు, శత్రువులు, job problems, accidents, struggles, stomach సంబంధించి నాభి భాగం కింది పార్ట్, అలాగే ప్రేమలు మరియు రొమాన్స్కు సంబంధించి ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే లిటిగేషన్స్ మరియు కోర్టు కేసులకు ఈ పశ్చిమ పశ్చిమ వాయువ్యం అనేది మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే కోర్టు కేసులు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రేపు మనకు ఒక ప్లాట్ ఉందనుకోండి, ఏ పక్క ఎక్స్టెన్షన్ వచ్చింది, ఏ పక్క పెరుగుదల ఉంది, అలాగే ఏ పక్క కటింగ్ అయింది, తరిగింది, ఏ మూల తగ్గింది, ఏ భాగం పెరిగింది, ఇవి చూసుకొని వీటి రిజల్ట్స్ మనం డిసైడ్ చేసుకోవచ్చు. అందుకే వాస్తుశాస్త్రంలో ఇవి హరోస్కోప్లో ట్వెల్వ్ హౌజెస్ తెలుసుకోవడం important. Next friends seventh seventh వచ్చేసి వెస్ట్ రిప్రజెంట్ చేస్తుంది. వెస్ట్లో మనకేంటి? Marriage, life partner, partnerships, public relations, profits, internal private parts, మన బాడీలో ఉండే ఇంటర్నల్ ప్రైవేట్ పార్ట్స్ మరియు మన సెక్సువల్ లైఫ్ గురించి ఇది ఏడవ భాగము రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఎనిమిదవ భాగం. ఎనిమిదవ భాగం కూడా మనకు బ్యాడ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇక్కడ రాశాను, ఇది కూడా కొంచెము బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది యాంగ్జైటీ, టెన్షన్స్, లాంగ్ అబ్స్టకిల్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాకుండా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, ప్రొలాంగ్డ్ ప్రాబ్లమ్స్, చాలా కష్టపడితే కానీ వాటి నుంచి బయట పడలేనటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అలాగే మన ఏజ్, మన లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది అనేది కూడా ఈ ఎనిమిదవ భాగం మీద డిపెండ్ అయి ఉంటుంది. అలాగే మన డెత్కి సంబంధించి కూడా ఈ ఎనిమిదవ భాగం రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సడన్ లాసెస్, అలాగే యాక్సిడెంట్స్, తర్వాత క్రానిక్ డిసీజెస్, చాలా బాధ పెట్టేటువంటి సీరియస్ డిసీజెస్ బారిన పడడానికి కూడా ఈ స్థానం అనేది దోహదం చేస్తుంది. అలాగే బావమరుదుల యొక్క బావల యొక్క రిలేషన్షిప్స్ని ఇది రిప్రజెంట్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఎనిమిది చెప్పుకున్నాము. అయితే ఈ హౌజెస్ అనేటివి ఫిక్స్డ్గా ఉంటాయి. ఇప్పుడు మనకు వాస్తుశాస్త్ర ప్రకారం ఏంటంటే ఎక్స్టెన్షన్స్, కట్స్, అక్కడ ఉండే ఎఫెక్ట్స్ మనం తెలుసుకుంటున్నాం. తర్వాత ఏం జరుగుతుందంటే ఈ హౌజెస్ ఫిక్స్డ్, ఎవరికైనా కూడా జన్మకుండిలో ఈ హౌజెస్ అనేటివి అలాగే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు వన్ ఉంది, ఇది సూర్యస్థానం. ఇక్కడ వచ్చి మేషరాశి లేదా సింహరాశి కూర్చోవచ్చు. దాని ప్రభావం అనేది గ్రహ ఫలాల మీద చూపిస్తుంది, కానీ vastu మీద కాదు. సో ఇవి ఫిక్స్డ్ ఉంటాయి, కానీ గ్రహాలు మాత్రం మారుతుంటాయి. కొంత పీరియడ్ ఇక్కడ ఉంటే, కొంత పీరియడ్ ఇక్కడ ఉంటే, కొంత పీరియడ్ ఇక్కడ ఉంటే గ్రహ ఫలాలు అనేటివి మారుతుంటాయి. అవి జ్యోతిష్యంలో. మనకు వాస్తుశాస్త్రంలో మాత్రం ఇవి ఫిక్స్డ్ ఇలాగే ఉంటాయి. వీటిని ఇలాగే మనం కంటిన్యూగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, నైన్త్ నైన్త్ అనేది ఫాదర్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మన లక్ని రిప్రజెంట్ చేస్తుంది, అదృష్టాన్ని, మరియు మన ఫాదర్ యొక్క హెల్త్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే రిలేషన్స్ అండ్ మన తొడ భాగాల్ని రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ గురువులను రిప్రజెంట్ చేస్తుంది. మనకుండే గురువులు, మనం పాటించే ధర్మము, మన నమ్మకాలు, విశ్వాసాలు, దైవభక్తి. అలాగే ఇది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ సంబంధించి కూడా, అంటే ఉన్నత చదువుల కోసము విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాలు ఇందులో క్రియేట్ అవుతాయి. నెక్స్ట్ ఫ్రెండ్స్, టెన్త్ టెన్త్ అనేది ఎక్కడ వస్తుంది? సౌత్లో వస్తుంది. ఈ సౌత్లో ఏంటంటే మన క్యారీర్ని డిసైడ్ చేస్తుంది, మన లైఫ్ క్యారీర్ని డిసైడ్ చేస్తుంది, మన హార్డ్ వర్క్ని రిప్రజెంట్ చేస్తుంది, మన యొక్క ఇమేజ్ని, గవర్నమెంట్ అథారిటీస్ని రిప్రజెంట్ చేస్తుంది, మన జాబును రిప్రజెంట్ చేస్తుంది. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి మరియు లెగ్స్ బిలో నీస్ ఇవి రిప్రజెంట్ చేస్తుంది. Next eleventh house. Eleventh house ఏంటంటే మన విషెస్, మన కోరికలు, వాటి ఫుల్ఫిల్మెంట్స్కి సంబంధించినటువంటి విషయాలను రిప్రజెంట్ చేస్తుంది. అలాగే మన ఇన్కమ్, మన ఇన్కమ్ రిప్రజెంట్ చేస్తుంది, మన అచీవ్మెంట్స్ని రిప్రజెంట్ చేస్తుంది, మన సోషల్ నెట్వర్కింగ్, మనకు సామాజిక సంబంధాలు రిప్రజెంట్ చేస్తుంది. అలాగే లెగ్స్ ఫ్రమ్ నీస్, మోకాలు కింది భాగాల్ని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే ట్వెల్త్ హౌస్, ఇది కూడా కొంచెం ప్రాబ్లమేటిక్ ఫ్రెండ్స్ లాస్ట్ది, బట్ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది తూర్పు ఆగ్నేయంలో వస్తుంది ట్వెల్త్. ఇది ఏంటంటే మనకు లాసెస్, ఐసోలేషన్. ఐసోలేషన్ అంటే మనం పది మందికి దూరం అయిపోవడము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డిసీజ్ వచ్చి హాస్పిటల్లో ఒంటరిగా ఉండడము, లేదంటే ఏదన్నా ప్రాబ్లమ్స్ వల్ల జైలుకి వెళ్ళి ఒంటరి జీవితం గడపడము, అలాగే ఎక్స్పెండిచర్స్. ఈ తర్వాత రైట్ ఐకి సంబంధించి, సారీ ఇది లెఫ్ట్ ఐకి సంబంధించి రిప్రజెంట్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ట్వెల్వ్ హౌజెస్ యొక్క క్యారెక్టరిస్టిక్స్. ఇవి ఫిక్స్డ్ అన్నమాట. ఈ క్యారెక్టర్స్ అన్నీ ఫిక్స్డ్ ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇక్కడ వచ్చేటువంటి రాశులు, రాశుల తర్వాత గ్రహాలు వస్తాయి, తర్వాత నక్షత్రాలు వస్తాయి. వీటిని బట్టి పన్నెండు రాశులు, పన్నెండు హౌజెస్కి పన్నెండు రాశులు మరియు తొమ్మిది గ్రహాలు మరియు ఇరవై ఏడు నక్షత్రాలు. వాటి యొక్క పొజిషన్ బట్టి మనకు గ్రహఫలం అంటే జ్యోతిష ఫలితం అనేది ఉంటుంది. కానీ వాస్తుపరంగా మాత్రం ఇవి ఫిక్స్డ్. సో వీటిలో ఎలాంటి లోటు లేకుండా మనం వాస్తుశాస్త్రంలో చూసుకోవాలి. రేపటి నుంచి ఫ్రెండ్స్ ఒక్కొక్క పార్ట్ ఎక్స్టెన్షన్ కానీ కటింగ్ కానీ, for example north east extension లేదా సౌత్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ లేదా నార్త్ ఈస్ట్ కటింగ్ లేదా సౌత్ ఈస్ట్ కటింగ్, ఇట్లా ఒక్కొక్కటి తెలుసుకోవడానికి ఈ హౌజెస్ యొక్క క్యారెక్టర్స్ అనేటివి మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వీడియో కొంచెం పెద్ద లెంత్ ఎక్కువైనా కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.